మంచు మోహన్ బాబు ఇంటి ముందు మంచు మనోజ్ నిన్న ధర్నా చేశారు కదా. ఇంట్లోకి నన్ను రానివ్వడం లేదంటూ ఆయన వాపోయారు కదా. ఆ ఇష్యూ గురించే నిన్న ప్రత్యేకంగా ఆయన ఓ ప్రెస్ మీట్ను కూడా పెట్టారు. మీడియాతో మాట్లాడారు, తన వెర్షన్ను కూడా వినిపించారు. అయితే ఆ గొడవల గురించి, ఆ రచ్చ గురించిన వివరాలను కాసేపు పక్కన పెడితే, మంచు మనోజ్ నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్న సమయంలో ఆయన మెడలో ఉన్న మాలను ఎవరైనా గమనించారా? నల్లటి రంగులో ఉన్న ఆ మాల పేరే కరుంగళి మాల. వినడానికి వింతగా ఉన్నా కూడా, చూడటానికి విచిత్రంగా ఉన్నా కూడా ఆ మాల చాలా శక్తివంతమైనదని మెజార్టీ మంది నమ్ముతున్నారు. ఒక్క మంచు మనోజ్ ఏంటి, ఈ మధ్య కాలంలో టాప్ సెలబ్రిటీలంతా కూడా ఈ కరుంగళి మాలను మెడలో ధరిస్తూ ఉన్నారు. ఈ కరుంగళి మాలను వేసుకోవటం ఇప్పుడు ట్రెండ్గా మారిపోయింది కూడా. అసలు ఇంతకీ కరుంగళి మాల అంటే ఏంటి? రుద్రాక్ష మాలలా ఉన్న కరుంగళి మాల పుట్టు పూర్వోత్తరాలేంటి? ఇప్పటి వరకు ఏ ఏ సెలబ్రిటీలు ఆ మాలలను వేసుకున్నారు? ఈ మాలను మెడలో వేసుకుంటే చేయకూడని పనులేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా, క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఈ కరుంగళి మాలను ఏ ఏ సెలబ్రిటీలు వేసుకున్నారు, వాటి గురించి కొందరు సెలబ్రిటీలు చెప్పిన మాటలేంటి అన్న వివరాలను చూద్దాం. ఇదిగో ఈ ఫోటోను జాగ్రత్తగా చూడండి. AP deputy CM Pawan Kalyan గారి మెడలో ఉన్నది కరుంగళి మాలే. ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన సమయంలో తీసిన ఫోటోలు ఇవి. ఆయన గతంలో కూడా కరుంగళి మాలను ధరించారు అనడానికి ఫోటోల రూపంలో సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఆ కరుంగళి మాలను తీసి పక్కన పెట్టేశారులే, కానీ చాలా చాలా ముఖ్యమైన సమయంలో మాత్రం ఖచ్చితంగా ఆయన మెడలో కరుంగళి మాల ఉంటుందన్నది నిజం. ఇక పవన్ కళ్యాణ్ గారే కాదుండై, ఆయన సోదరుడు నాగబాబు గారైతే ఇప్పటికీ కూడా ఆ కరుంగళి మాలను ధరిస్తూనే ఉన్నారు. మొన్న మధ్యనే నాగబాబు గారు పిఠాపురానికి వెళ్ళారు కదా. ఆయన పర్యటనకు సంబంధించిన ఫోటోలను ఒక్కసారి జాగ్రత్తగా చెక్ చేసుకోండి. గత కొంతకాలంగా ఆయన గురించి వస్తున్న వార్తల్లోని ఆయన ఫోటోలను కూడా ఒక్కసారి పరిశీలించండి. నాగబాబు గారు ఎప్పటి నుంచో కరుంగళి మాలను ధరిస్తూనే ఉన్నారు. మెడలో కరుంగళి మాల అన్నది లేకుండా నాగబాబు గారు ఈ మధ్యన అసలు కనిపించడమే లేదు కూడా. ఇక వీళ్ళిద్దరే కాదుండై, తమిళ దర్శకుడు లోకేష్ కనకరాజు గారు కూడా ఈ కరుంగళి మాలను ధరిస్తూనే ఉన్నారు. ఈ మాల గురించి, దాని పవర్ గురించి లోకేష్ కనకరాజ్ ఓ ఇంటర్వ్యూలో ఇలా చెప్పుకొచ్చాడు. విక్రమ్ సినిమా షూటింగ్ జరుగుతుండగా ఒక సందర్భంలో షూటింగ్ ముగించుకుని ఇంటికి వెళ్తుండగా ప్రమాదానికి గురయ్యాను. అప్పుడు నా మిత్రుడు ఆర్ట్ డైరెక్టర్ సతీష్ నాకు కరుంగళి మాలను ఇచ్చాడు. అప్పుడు ఈ మాల గురించి నాకు పెద్దగా ఎలాంటి సమాచారం తెలియదు. కానీ ఈ దండను ధరించమని అతను చెప్పడంతో నేను ఏమోలే అని తీసుకున్నాను. ఇక నుంచి నీకు అన్నీ మంచి జరుగుతాయి, ఎలాంటి ప్రమాదాలు జరగవు అని చెప్పాడు. నాకు అలాంటి వాటి పట్ల పెద్దగా నమ్మకం లేదు. కానీ ఆయన కోరిక మేరకు ఆ మాలను ధరించాను. కానీ ఆ సమయం నుంచి నాకు ఎలాంటి ఇబ్బంది అనిపించలేదు. విక్రమ్ సినిమా భారీ విజయాన్ని అందుకుంది, ఎంతో పేరు ప్రతిష్టలు వచ్చాయి. దీంతో ఆ దండను నేను ఎప్పుడూ తొలగించలేదు అంటూ లోకేష్ కనకరాజ్ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. ఆయనే కాదుండే, తమిళ హీరో శివకార్తికేయన్ కూడా కరుంగలి మాలను ధరిస్తూ వస్తున్నారు. ఈ కరుంగళి మాల ధరించినప్పటి నుంచి నా జీవితం మారిపోయింది, సినిమాల పరంగా మంచి అవకాశాలు దక్కాయంటూ శివకార్తికేయన్ కూడా దీని గురించి గొప్పగా చెప్తే, హీరో ధనుష్ అయితే కాలినడకన చాలాసార్లు ఈ కరుంగళి మాల లభించే ఆలయానికి వెళ్ళి వచ్చినట్టు ఎన్నోసార్లు వార్తలు వచ్చాయి.
ఇక వీళ్లతో పాటుగా హీరోయిన్ సాయి పల్లవి కూడా కరుంగళి మాలను ధరించిన సెలబ్రిటీల లిస్టులో కూడా ఉన్నారు. ఆమెకు దైవభక్తి ఎక్కువ. పూజలు, పునస్కారాలు, నమ్మకాలు వంటి వాటిని విపరీతంగా పాటించే సాయి పల్లవి కరుంగళి మాల పట్ల కూడా విపరీతమైన భక్తి విశ్వాసాలను కలిగి ఉన్నారట. ఇలా చెప్పుకుంటూ పోతే తెలుగు సెలబ్రిటీలే కాకుండా తమిళ, మలయాళ సెలబ్రిటీలు కూడా ఈ కరుంగళి మాలను ధరిస్తూ దాని గురించి గొప్పగా చెప్పుకుంటూ వస్తున్నారు. నిజంగానే ఈ కరుంగళి మాలను ధరిస్తే అంత మంచిదా? ఈ మాలను ధరిస్తే కోటీశ్వరులు అయిపోతారా? ఈ కరుంగళి మాలను ధరించాలంటే రూల్స్ ఏంటి? ఏ సమయాల్లో ఈ మాలను ధరించకూడదు వంటి వివరాలను ఓ లుక్కేద్దాం. కరుంగళి అంటే జమ్మి చెట్టు అని అర్థం. ఆ చెట్టు కాండం నుంచి ఈ దండను తయారు చేస్తారు. జ్యోతిష్య శాస్త్ర రీత్యా కరుంగళి మాల అంగారక గ్రహానికి చెందినది. అంగారక గ్రహ ప్రభావాలను నియంత్రించే శక్తి ఈ మాలకు ఉందని, అలాగే ఈ హారం ధరించిన వ్యక్తి వారి జీవితంలో అంగారక గ్రహం చెడు ప్రభావాన్ని తగ్గిస్తుందని జ్యోతిష నిపుణుల నమ్మకం. అలాగే విద్యార్థులు తమ జ్ఞాపక శక్తి, మేధోశక్తులను మెరుగుపరచడానికి, విద్యలో రాణించడానికి ఈ మాలను ధరిస్తారని చెప్తారు. వ్యాపారస్తులతో పాటుగా నిరుద్యోగులు, జాబ్ హోల్డర్లు కూడా ఈ దండను ధరిస్తూ ఉంటారు. అందుకే ఈ దండలకు భారీ డిమాండ్ పెరిగింది. ఈ మాలలు ఆన్లైన్లో కూడా దొరుకుతుంటాయి. కానీ వాటిని ఆన్లైన్లో కొనడం కన్నా డైరెక్ట్గా తమిళనాడులోని పాతాళ శంభు మురుగన్ ఆలయం నుంచి తీసుకోవడమే మంచిదన్నది పండితులు చెప్పే మాట. పాతాళ శంభు మురుగన్ ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని దిండిగల్ ప్రాంతంలోని రామలింగపట్టిలో భోగర్ నగర్లో ఉంది. ఇక్కడ ప్రధాన దైవం మురుగన్ స్వామి. ఆయన్ను పాతాళ శంభు మురుగన్ అని కూడా పిలుస్తుంటారు. పళని మురుగన్ ఆలయానికి సమీపంలో ఈ ఆలయం ఉంటుంది. సాధారణంగా ఏ ఆలయానికి సంబంధించిన గర్భగుడి అయినా భూమి మీదే ఉంటుంది, భక్తులకు ఈజీగా కనిపిస్తుంది కూడా. కానీ ఈ ఆలయం యొక్క గర్భగుడి భూమి లోపలికి 16 అడుగుల లోతు గుహలో ఉంటుంది. అందుకే దీన్ని పాతాళ శంభు మురుగన్ అని పిలుస్తుంటారు. భూగర్భంలో గర్భాలయానికి చేరుకోవాలంటే భక్తులు 18 మెట్లు దిగాలి. ఈ పాతాళ శంభు అనే పదానికి బంగారు మురుగన్ అని మరొక అర్థం కూడా ఉందని అంటారు. రాగితో తయారు చేసిన మురుగన్ వారి విగ్రహ రూపం భూగర్భ గుహలో నిలిచిన ఉన్న స్థితిలో ఉంటుంది. మురుగన్ కుడి చెయ్యి అభయహస్తం ముద్రను ప్రదర్శిస్తుంది. అలాగే ఎడమ చేతిలో ఈట ఉంటుంది. పురాణాల ప్రకారం ఈ గుడికి చాలా ప్రాశస్త్యం ఉంది. సిద్ధ సాధువు బోగర్ భక్తులకు మంచి ఆరోగ్యం కోసం నవపాషణం ఉపయోగించి పళనిలో మురుగన్ విగ్రహాన్ని సృష్టించాడని చరిత్ర చెబుతోంది. బోగరుడు సప్త ఋషుల్లో ఒకరైన అగస్త్య మహర్షి శిష్యుడు. పూర్వం తిరుకోవిలూరు సిద్ధర్ అనే శిష్యుడు ఉండేవాడు. ఆయన బోగరుడి అవతారంగా భావించబడేవాడు. తిరుకోవిలూరు సిద్ధర్ ఈ క్షేత్రంలో మురుగన్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి అక్కడ ఆయనకు పూజలు చేశారు. 1000 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్న ఈ ఆలయానికి భక్తులు తమ జాతకాల్లో గ్రహాల ప్రతికూల ప్రభావాలను తొలగించుకోవడానికి లేదా నివారణల కోసం వస్తుంటారు. ఇక్కడ మురుగన్ దేవతా ప్రతిమ నవపాషాణంతో తయారు చేయబడింది. అంటే ఈ విగ్రహం 5 లోహాలను కలిగి ఉంటుందన్నమాట. బంగారం, వెండి, రాగి, ఇనుము మరియు సీసంతో ఈ విగ్రహాన్ని తయారు చేశారు. అయితే ఈ గుడికి దగ్గరలో ఉన్న అడవిలోనే కారుంగలి చెట్లు ఎక్కువగా ఉన్నాయి. ఈ కారుంగలి చెట్ల నుంచే కరుంగలి మాలను తయారు చేస్తారు. ఆ మాలలను వెంటనే బయట అమ్మేయకుండా వాటిని 41 రోజుల పాటు పాతాళ శంభు మురుగన్ దేవాలయంలో స్వామివారి విగ్రహం మెడలో వేసి మరీ పూజలు చేస్తారు.
దానివల్ల మురుగన్ శక్తి ప్రభావం ఆ గర్భగుడిలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా కరుంగళి మాలలోకి వస్తుందన్నది నమ్మకం. 41 రోజుల పాటు స్వామివారి మెడలో ఉంచిన ఆ మాలలనే ఆ గుడిలో భక్తులకు అందుబాటులో ఉంచుతారు. ఇది ఆ కరుంగళి మాల చరిత్ర. అయితే దీన్ని మెడలో ధరించడం వల్ల కలిగే లాభాలేంటి, ఆ మాలను వేసుకున్నప్పుడు పాటించాల్సిన నియమాలేంటి అన్న వివరాల్లోకి వెళ్దాం. కరుంగళి మాలను పడుకునేటప్పుడు తప్పకుండా తీసేయాలి. దీనికి అర్థం ఏమిటంటే సెక్సువల్గా మనకి ఫీలింగ్స్ వచ్చినప్పుడు దీన్ని ధరించకూడదు అని అర్థం. స్త్రీ పురుషులు ఇది ధరించినప్పుడు కలవకూడదు. అలాగే మాంసాహారం అసలు తినకూడదు. ఒకవేళ సడన్గా బయట తినవలసిన పరిస్థితి వస్తే ఆ మాలను తీసి ఒక కవర్లో వేసి మీ బైక్లో కానీ లేదా మీ బ్యాగ్లో కానీ వేసి మళ్ళీ తెల్లారి స్నానం చేసుకున్న తర్వాత వేసుకోవచ్చు. ఈ కరుంగళి మాలను ధరించినప్పుడు మద్యపానం, పొగ తాగడం, ఇతరత్ర చెడు వ్యసనాలను పాటించడం వంటివి చేయకూడదు. ఈ మాలను 5 సంవత్సరాల పిల్లల నుంచి పండు ముదుసల వరకు ఎవరైనా ధరించవచ్చు. కరుంగళి మాల చిన్న పిల్లలకు చాలా పనికి వస్తుంది. మంత్రాలంటూ తంత్రాలంటూ దొంగ బాపాల దగ్గరికి వెళ్లాల్సిన అవసరం రాదట. పిల్లల మడలో ఈ కరుంగళి మాల ఉంటే చెడు శక్తులు పిల్లల దరికి చేరవట. ఆడవాళ్ళు పీరియడ్స్ టైంలో కూడా ఈ మాలను వేసుకోవచ్చని, అది ప్రకృతి ధర్మం కాబట్టి ఆ మాలకు పీరియడ్స్కు సంబంధం లేదన్నది పండితులు చెప్తున్న మాట. కరుంగళి మాల కుజుడికి సంబంధించింది. కుజుడు అంటే మనం ఇంగ్లీష్లో మార్స్ అని చెప్పుకోవచ్చు. కుజదోషాన్ని మంగళదోషం అని కూడా అంటారు. మంగళదోషం ఉన్నవారికి పెళ్ళిళ్ళలో ఆటంకాలు వస్తుంటాయి. పెళ్లి సంబంధం దగ్గర దాకా వచ్చి విడిపోయే అవకాశాలు కూడా చాలా ఉంటాయి. కాబట్టి ఇలా పెళ్ళిళ్ళ విషయంలో ఎవరైనా ఆటంకాలు మరియు ఇబ్బందులు పడేవారు ఉంటే ఈ కరుంగళి మాలను ధరిస్తే ఫలితం ఉంటుందట. ఒకవేళ పెళ్ళైన వారు దీన్ని ధరిస్తే దాంపత్య జీవితం బాగుంటుందట. నెగిటివ్ ఎనర్జీని దూరం చేసి మనలో పాజిటివ్ ఎనర్జీ కలిగేలా ఈ మాల చేస్తుందట. 41 రోజుల పాటు స్వామివారి దేహంపై ఉన్న ఈ మాలను ధరిస్తే దుష్ట శక్తులు కూడా ఏమీ చేయలేవట. అందుకే సెలబ్రిటీల నుంచి సాధారణ పౌరుల వరకు ఈ కరుంగలి మాలపై మక్కువ పెంచుకుంటున్నారు. ఇవి ఆన్లైన్లో కూడా కనిపిస్తున్నాయి. కానీ పాతాళ శంభు మురుగన్ ఆలయం నుంచి ఈ మాలను తీసుకుంటేనే మంచిదని అంతా చెప్తున్నారు. సరే, ఈ మాల గురించిన ప్రత్యేకతల గురించి పక్కన పెడితే చివరగా ఒక్క విషయాన్ని చెప్పుకుందాం. ఈ మాల గురించి ఇంత గొప్పగా ప్రచారం అవుతుంది కదా, మరి ఈ మాలను ధరించిన వాళ్ళంతా కోటీశ్వరులు అయిపోయారా? లైఫ్లో అనుకున్నది సాధించారా? మనశ్శాంతిగా జీవిస్తున్నారా అన్న అనుమానాలు, ప్రశ్నలు రాకుండా ఉండవు. నా ఒపీనియన్ ఏంటంటే ఈ కరుంగలి మాల అనేది మన మనసులో పాజిటివ్ భావనలు కలిగించే ఓ సాధనమే అన్నది నా అభిప్రాయం. ఆ పాజిటివిటీ మనలో ఉంటే మనం అనుకున్న లక్ష్యం వైపు ఏకాగ్రతతో అడుగులు వేయవచ్చు, అనుకున్నది సాధించవచ్చు. మనసులో భయం ఉంటే ఏది సాధించలేం. ఆ భయాన్ని పోగొట్టే సాధనమే ఈ మాల. అలా అని ఈ మాలను ధరించిన వాళ్ళంతా సంతోషంగా ఉన్నారా అంటే లేరనే చెప్పాల్సి ఉంటుంది. మంచు మనోజ్ గారు ఈ మాలను ధరించారని క్లారిటీగా కనిపిస్తుంది కదా. ఆయన ప్రస్తుతం మనశ్శాంతిగా ఉన్నారా? ఏ గొడవలు లేకుండా హ్యాపీగా జీవిస్తున్నారా? కుటుంబంలో అసలు గొడవలే లేవా అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు కదా. సో ఈ కరుంగలి మాల వల్ల పాజిటివిటీ పెరిగి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఈ మాల ప్రభావం ఏమీ లేకుండా నార్మల్ లైఫ్ను లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇదండి కరుంగలి మాల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.